తంత్ర సాధనలో ఒక పవర్ఫుల్ స్టోరీ ఒకటి చెప్తానండి. ఈ కథలో సాక్షాత్తు తారాదేవే దిగి వస్తుందన్నమాట. దిగి వచ్చి ఆ సాధకుడికి ఏమి కావాలి అని అడుగుతుందన్నమాట. అంటే మనం అనుకుంటాం, ఈ కాలంలో దేవతలు ప్రత్యక్షం కారు, ఇది కలియుగము, దేవతలు రారు, ఇలాంటివి మనము చెప్తూ ఉంటారు. కానీ తంత్ర సాధనలో ఇవి సాధ్యమే అని ఈ కథ నిరూపిస్తుంది. This is not a story. ఇది నిజంగా జరిగిందండి. సో ఏం జరుగుతుందంటే, గురు శిష్యులు ఉంటారన్నమాట. ఈ గురు శిష్యుల్లో అంటే ఆ శిష్యునికి ఆ గురువు దగ్గర కొంతకాలంగా పరిచయం ఉంటుంది. ఆ గురువు ఒకానొక రోజు తన శిష్యుడికి ఇలా అంటాడనమాట. నీవు శవసాధన చేస్తావా అని అడుగుతాడు ఆ గురువు. అంటే అప్పుడు అతను అంటాడు, లేదు గురువుగారు, నేను శవసాధన చేయను. తంత్రపరంగా ఎంతైనా నేను చేస్తాను, కానీ శవసాధన నాకు తెలీదు, నాకు ఆసక్తి కూడా లేదు అంటాడు. అప్పుడు ఆ గురువు అంటాడు, లేదు, నేను నీకు శవసాధన చూపిస్తాను అని చెప్పేసి ఒకానొక రోజు ఆ శిష్యుణ్ణి పిలిపిస్తాడు. ఒక ఫ్రెష్ శవాన్ని తీసుకొస్తాడనమాట. అది 17 ఏళ్ల అమ్మాయి శవము. చాలా చనిపోయి ఉన్నా కూడా ఆ శవము చాలా అందంగా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ సాధకుడు అంటే ఈ సాధకుడికి కూడా మహా అయితే ఒక 22 ఏళ్ళు, 24 ఏళ్ళు ఉంటాయనుకోండి. ఈ శిష్యుడు కూడా, అదే శిష్యుడు లేదా సాధకుడు, ఈ శిష్యుడు కూడా ఏమంట, అబ్బా ఎంత అందంగా ఉంది, రియల్గా తనుగిన బ్రతికి ఉంటే నేను ఈమెను పెళ్లి చేసుకుని ఉండేదాన్ని అని చెప్పేసి తనకు ఇలాంటి ఆలోచనలు కూడా వస్తాయన్నమాట. కానీ ఎందుకో ఆ శవసాధన చేయాలంటే ఈ శిష్యుడు ఆసక్తి కనబరచడు. ఫైనల్గా ఆ శిష్యుడు చేయనని చెప్తాడనమాట. తర్వాత గురువు అతన్ని థ్రెట్ చేయడము, ఇక కొన్ని గంటల తర్వాత అతడు శవసాధనకి ఒప్పుకోవడము అనేది జరుగుతుంది. కానీ అక్కడ ఆ శిష్యుడు మటుకు అయిష్టంగానే ఆ శవసాధనకు కూర్చుంటాడు. ఆ శవాన్ని తంత్రపరంగా కొన్ని డైరెక్షన్స్లో, అంటే ఒక డైరెక్షన్లో పెట్టడము, తలను ఆ డైరెక్షన్లో పెట్టడము, ఒక రకమైన ఒక చెట్టు నుంచి వచ్చే ఒక నూనెని ఆ శవం నోట్లో పోయడము, వత్తి పెట్టడము, కొన్ని రకాల ప్రక్రియలు, ఆ శవం చుట్టూ గీతలు గీసి ఒక సర్కిల్లో ఆ శవం పెట్టి ఇలా నేను చెప్పిన ప్రక్రియలన్నీ చేసి తర్వాత ఆ శిష్యుడు దాని మీద కూర్చోమని చెప్పేసి గురువు చెప్తాడనమాట. చెప్పిన తర్వాత గురువు దూరంగా కూర్చొని ఉంటాడు. దూరంగా కూర్చొని కొన్ని రకాల పదార్థాలను ఆ చట్రం అంటే ఆ సర్కిల్ ఉంటుంది కదండీ! ఆ సర్కిల్ మీదకి వేస్తాడనమాట. ఏమిటా పదార్థాలు అంటే అవి కొన్ని తంత్రపరంగా 2 పదార్థాలండి. అవి వేయడం ద్వారా భూత, ప్రేత, పిశాచాలు మన తపస్సుని ఎప్పుడైతే అవి తీసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఈ పదార్థాలు వేయడం ద్వారా ఆ తపశ్శక్తిని, ఆ తంత్రశక్తిని అవి తీసుకోలేవన్నమాట. సో, దాని తర్వాత ఏమవుతుందంటే కాసేపు ఒక 5 నిమిషాల సేపు ఒక చిన్న పూజ జరుగుతుంది. తంత్ర పూజ తర్వాత మళ్ళీ అతన్ని అక్కడి నుంచి రమ్మంటారు. వచ్చేసిన తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా మద్యాన్ని సేవించమని అడుగుతాడనమాట. అప్పుడు ఆ శిష్యుడు నిరాకరిస్తాడు. లేదు గురువుగారు, నేను ఈ మద్యాన్ని స్వీకరించను. ఎందుకంటే నేను బై బర్త్ మద్యాన్ని కానీ లేదా మాంసాన్ని కానీ తీసుకోకూడని ఒక ఒక కుల వ్యవస్థలో లేదా ఒక అంటే ఈ ఫ్యామిలీస్ ఉంటాయి కదండీ! ఇట్లాంటి ఫ్యామిలీస్‌లో నేను పుట్టున్నాను కాబట్టి నేను తీసుకోను అంటాడు. అప్పుడు ఆ గురువు మళ్ళీ ఈ శిష్యునికి చాలా ప్రోద్బలం చేస్తాడు. లేదు, నువ్వు తంత్రాలో ఉన్నావు, శవ సాధన చేస్తున్నావు కాబట్టి నీవు ఖచ్చితంగా మద్యం తాగవలసినదే అని చెప్పేసి మళ్ళీ మద్యాన్ని అతనికి పోస్తాడనమాట. సో, అతను చాలా ఎక్కువగా మద్యం సేవిస్తాడు. ఆ మద్యం సేవించిన అతను కూడాను ఆ అమ్మాయిని చూసి అర్రే! ఎంత బాగుంది అంటే ఇందాక నేను చెప్పినట్లు అవన్నీ అనుకుంటాడనమాట. సరే, అతను ఇంగ అలాగే కూర్చుంటాడు. తర్వాత ఇక గురువుగారు చెప్పినట్టు చేయడం స్టార్ట్ చేస్తాడనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయి ఉంటుంది. కానీ తనలో ఎందుకో ఒక రకమైన షివరింగ్ వస్తూ ఉంటుంది. జపం స్టార్ట్ చేస్తూ ఉంటాడు. కాన్సంట్రేషన్ చేయలేకపోతూ ఉంటాడు. బయట నుంచి గురువు చెబుతూనే ఉంటాడు. నువ్వు కాన్సంట్రేషన్ చేయి, ఇలా జపం చేయని చెబుతూనే ఉంటాడనమాట. కొన్ని పదార్థాలను మళ్ళీ శవసాధనకు ఉపయోగించడానికి కావాల్సిన పదార్థాలను మళ్ళీ ఆ సర్కిల్‌లో వేయడం జరుగుతూ ఉంటుంది. ఇలా మధ్య మధ్య చేస్తూ ఉంటాడనమాట. ఒకానొక టైంలో ఈ శిష్యుడు చేతులు ఎత్తేస్తాడు. నేను చేయలేను గురువుగారు అంటాడు. లేదు, నువ్వు చేయాల్సిందేదే అని మళ్ళీ ఇదే కథ అనమాట. అప్పుడు అంటాడు, కాదండి నాకు చాలా భయంగా ఉంది. ఇంతకీ శవ సాధనలో ఈ శవం ఏమి చేస్తుంది అంటాడు. అంటే అప్పుడు అంటాడనమాట గురువు, ఈ శవ సాధనలో ఒక మంత్రం చెప్తే శవము ప్రాణం వచ్చి లేస్తుంది. అంటే వేరే ఆత్మ దాంట్లోకి ప్రవేశం చేసి అది లేస్తుంది. లేచిన తర్వాత ఆ శవము నీతో మాట్లాడుతుంది. నీ వైపు చూసి గట్టిగా అరుస్తుంది. ఇక రకరకాలుగా నీ మీద ప్రవర్తన చేస్తుంది. మరి తర్వాత ఏం చేయాలి గురువుగారు అంటే, ఇలా ప్రవర్తించినప్పుడు నీవు భయపడకూడదు అన్నాడనమాట. అదెలా సాధ్యమండి? భయపడకుండా ఎలా ఉంటావు? అంటే లేదు, అది అలా పరీక్ష పెడుతుంది. ఒక్కొక్కసారి శవసాధనలో అలా శవం లేసినప్పుడు గుండె పగిలి చచ్చిన ఒక ఇద్దరు శిష్యులు కూడా నేను నీకు చూపిస్తాను. వాళ్ళ శవాలు.